గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
Nara Lokesh గారి యువగళం పాదయాత్ర ముగింపు సభకి బహిరంగ సభను అయితే భోగాపురం దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ సభకు ప్రతి చుట్టుపక్కల దగ్గర నుంచి అందరూ కూడా ప్రజలందరూ తరలి వెళ్తున్న మనం చూస్తున్నాం. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా నుంచి అయితే డెబ్బై వేల మంది దాదాపుగా ఈ బహిరంగ సభకు వెళ్తున్నట్టుగా మనకు అంచనా. ఇక్కడ మనం చూసుకోవచ్చు, సాధారణంగా బస్సుల్లో వెళ్తారు, కానీ ప్రైవేట్ బస్సులు కానీ ప్రభుత్వ బస్సులు కానీ అవైలబిలిటీగా లేనప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా సాధారణంగా వాళ్ళ ఓన్ వెహికల్స్ లో అదేవిధంగా ఆటోలను ఏర్పాటు చేసుకుని వెళ్తున్నారు. అయితే ఈ విషయం మీద మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీకాకుళం జిల్లా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు కూన రవికుమార్ గారు. సార్ నమస్తే. సార్, ఈ భారీ బహిరంగ సభకి దాదాపు శ్రీకాకుళం జిల్లా నుంచి ఎంతమంది వెళ్తున్నారు?
నమస్తే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుంచి అరవై డెబ్బై వేల మంది వెళ్తున్నారు, ఇంకా పైచీలకి వెళ్తున్నారు. అంటే ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా కనీసం మేము డబ్బులు కట్టుకుంటాం, డబ్బులు చెల్లిస్తాం, ఆర్టీసీ బస్సులు ఇవ్వండి అంటే ఆర్టీసీ బస్సులు ఇవ్వనివ్వకుండా చేసిన, ప్రైవేటు బస్సులను కూడా ఇవ్వనివ్వకుండా చేసిన, ఈవెన్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీలను కూడా ఇవ్వనివ్వకుండా చేసిన ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు, నడిచి వస్తున్నారు, సైకిల్ మీద వస్తున్నారు, రిక్షాల్లో వస్తున్నారు, ఆటో రిక్షాలో వస్తున్నారు, టూ వీలర్స్లో వస్తున్నారు, వ్యానుల్లో వస్తున్నారు. వాళ్ళు ప్రజల అభిమానానికి ఇదంతా కూడా ప్రతీక. ఇది జగన్మోహన్ రెడ్డి అంతం చూడడమే ఈనాడు ఈ ప్రజలు స్వచ్ఛందంగా ఈ సభని విజయవంతం చేయాలనే లక్ష్యం జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం చేయడానికే.
ఈ టీడీపీ జనసేన కలిసిన తర్వాత ఇదే మొట్టమొదటిసారి భారీ బహిరంగ సభ అని చెప్పుకోవచ్చు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు Chandrababu నాయుడు గారు ఒకే వేదిక మీద ఉంటున్నారు. మీ నేతలందరూ కూడా ఒకే వేదిక మీద ప్రసంగించబోతున్నారు. ఈ విషయం, ఈ సభ విజయవంతం అవుతుంది అనుకుంటున్నారు?
ఈరోజు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తున్నాం, కలిసి ప్రజల ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ప్రజల ఆకాంక్ష మా రెండు పార్టీలు, రెండు కార్యకర్తలు, రెండు నాయకులు కలిసి పనిచేయాలనేది ప్రజల ఆకాంక్ష. మేము ప్రజల ఆకాంక్షను నెరవేర్చాం. ముందుగా ఇదే ఆకాంక్షని ఎందుకు ప్రజల్లో ఆకాంక్ష వచ్చింది? జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాడు ఈ నరకాసురుడి పరిపాలన, ఒక బకాసురుడి పరిపాలన ఈరోజు ఏదైతే అంతమొందించాలంటే కాళికా శక్తి ఆ రోజు అపరశక్తిగా మారిందో, అలానే ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసి ఈరోజు ఈ మహిషాసుర లాంటి రాక్షసుడైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనని అంతమొందించాలంటే అపరశక్తిగా మారాలి. ఆ అపరశక్తిగా మారాలి అంటే టీడీపీ, జనసేన కలిసి పోటీ చేయాలనేటటువంటి ఆకాంక్ష ప్రజల ఆకాంక్షది. ఆ ఆకాంక్ష నెరవేరుస్తున్నాం. ఈరోజు మా ఇద్దరు నాయకులు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి రేపు దశ దిశ నిర్దేశం కల్పించబోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రామిక వర్గాలు, రైతు కూలీలు, యువకులు, మహిళలు, భవన కార్మికులు, ప్రతి ఒక్క రంగాన్ని, ఉద్యోగస్తులు, వాళ్ళందరికీ కూడా ఒక భరోసాని కల్పిస్తున్నాం. రేపు ప్రజాస్వామ్యం అంటేనే స్వేచ్ఛ.
ఏ స్వేచ్ఛనైతే ఈ జగన్మోహన్ రెడ్డి హరించాడో, ఏ స్వేచ్ఛనైతే ప్రజలకు లేకుండా చేశాడో, ఏ స్వేచ్ఛనైతే మీడియాకు లేకుండా చేశాడో, ఏ స్వేచ్ఛనైతే ఉద్యోగస్తులకు లేకుండా చేశాడో, ఆ స్వేచ్ఛని కల్పించడమే ఈనాడు ఈ తెలుగుదేశం జనసేన కలయిక అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, యువగళం పాదయాత్రలో Nara Lokesh గారు ఇక్కడి వరకు చేరుకోలేదు, అక్కడే బహిరంగ సభ భోగాపురం వద్ద ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఇక్కడ నుంచి బస్సులు లేకపోయినా మీరు ఆటోల మీద, మీ ఓన్ వెహికల్స్ మీద తరలి వెళ్తున్నారు కదా, ఒక సాధారణ ప్రజానికంగా మీరేమంటారు?
మీరే అన్నారు కదా మేము ఇండివిజువల్గా తరలి వెళ్తున్నాం అని చెప్పేసి. ప్రజల్లో చైతన్య మార్పు వచ్చిందనమాట. ఈ అరాచక ప్రభుత్వం పైన మార్పుతో ఎవరికి వాళ్ళు స్వతహాగా వెళ్తున్నారు. బస్సులు కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ ఈ ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా సరే అవసరమైతే కాలిబాటనైనా సరే చేరుకొని లోకేష్ అన్నగారి సభకు మేము చేరుకోవడం తథ్యం. ఈసారి ఈ అరాచక పాలనని నిర్మూలించాలని ప్రజలు అందరూ కూడాను కంకణం కట్టుకుని ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యువగళాన్ని ఈ ప్రభుత్వం అనుకుంటుంది బస్సులు ఇవ్వకంటే ఆపేస్తామని. బస్సులు కాదు, వెహికల్స్ ఆపినా సరే నడుచుకొని అయినా చేరుకుంటాం. ఇందులో ఎటువంటి తేడా లేదు.
సార్, ఒకవేళ మధ్యలో మీకు ఏమైనా అంతరాయం కలిగితే మీరు అక్కడి వరకు చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నామమ్మా, అందరం కూడా నడిచేనే వెళ్తాము. ఎందుకంటే మనసులోన ఉన్నటువంటి వాస్తవాన్ని ఎవరూ తీసేయలేరు. అందుకోసమనే అది, ఎందుకంటే నిప్పు లాంటి మనిషి మనకి Chandrababu నాయుడు గారు. నిప్పుకి ఎలాగైతే చెదలపట్టవో Chandrababu నాయుడుకి కూడా చెదలపట్టవు. ఆయన అభిమానస్తులు అందరూ కూడా.
సార్, Nara Lokesh గారు శ్రీకాకుళం వరకు రాలేదు, విజయనగరంతోనే ఆపేశారు ఆయన యొక్క యాత్రని, మీరేమంటారు?
మన దశకంఠుడు ఆపేశారు కాబట్టి రాలేదు, లేదంటే వద్దురు ఆయన కంపల్సరీగా. ఎందుకంటే మనకు ముందు ప్లాన్ ప్రకారం ఇచ్చాపురంలో ఎండింగ్ అవ్వాలి. మరి ఆయన్ని వాళ్ళ తండ్రి గారిని అరెస్టు ఇవన్నీ నేపథ్యంలో ఆయన రాలేకపోయారు. అందుకోసమనే ఈ కార్యక్రమం అనేది అక్కడ ముగింపు సభ అనేది ఏర్పాటు చేశారు. ఎన్నికలు దగ్గర అయిపోతున్నాయి కాబట్టి ఆ సందర్భంగా వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అక్కడ ఆపి సభ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదండి.
సో చూసారు కదా, శ్రీకాకుళం జిల్లా నుంచి అయితే మొత్తం దాదాపు డెబ్బై వేల మంది వరకు కూడా యువగళం బహిరంగ సభకైతే చేరుకోవడం జరుగుతుంది. అయితే సాధారణంగా Nara Lokesh గారు శ్రీకాకుళం జిల్లా వరకు అయితే చేరుకోలేదు. సాధారణంగా ఇచ్చాపురంలో ఈ ముగింపు యాత్ర అనేది ఉండాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళ నేత ఇక్కడికి చేరుకోలేదు. ఆ విషయాన్ని కూడా మేము అర్థం చేసుకుంటున్నాము అని చెప్పి వీళ్ళందరూ కూడా తెలియజేస్తున్న పరిస్థితి. అయితే సాధారణంగా బస్సులు కానివ్వండి ఇవేవి ఏర్పాటు చేయనప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఆటోలు లేదా వాళ్ళ ఓను వెహికల్స్ మీద కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అయితే దీన్ని కూడా ఒకవేళ బహిరంగ సభని చేరుకునే లోపు ఇలా ఏమైనా అవంతరాలు ఏర్పడితే కాలినడకనైనా సరే మేము ఆ బహిరంగ సభకు చేరుకొని ఆ సభని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇవి అప్డేట్స్. కెమెరా పర్సన్ నరసింహ స్వామి, శ్రీకాకుళం, సుమన్ టీవీ.